పెద్దానా ఎంత పెన్షన్ వస్తుందా నీకు?
ఏది నాలుగు వేలు ఇస్తాడు సార్, నాలుగు వేలు పదహారు ఇస్తాడు అయ్యా.
ఇస్తలేడు ఆరు వేలు.
ఇస్తలేడు.
ఏమంటారు?
ఏమో అని ఈ నెలలు తెస్తా ఆ నెలలు తెస్తాను అంటాడు. ఇంతవరకు ఆ నెలలు పోయింది, ఈ నెలలు పోయింది, ఇంకా చేస్తూనే లేడు, ఇస్తూనే లేడు.
చేస్తున్నారా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
ఏది అసలే రాలేదు. నాలుగు వేలు kcr ఉన్నప్పుడు వచ్చిందే నాలుగు వేలే, నాలుగు వేలు పదహారే అదే దిక్కు ఉంది. అవి రెండు వేలకు నాలుగు వేలు చేస్తున్నాడు, అవి రెండు వేలే ఇస్తాడు, ఈ నాలుగు వేలు ఇస్తాడు, నాలుగు వేల పదహారు.
rythubandhu వచ్చిందా? rythubandhu బంద్ అయింది అంతేనా?
rythubandhu కూడా మా ఇయ్యలే, బంద్ అయింది. rythubandhu బంద్ అయింది. ఈ పింఛను కూడా పెంచుతా పెంచుతా అన్నాడు, పెంచలే. గ్యాసుకు ఈ మహిళలకు ఇరవై ఐదు వందలు అన్నాడు, అది కూడా ఇస్తలేడు. అది కూడా
ఎవరు ఎవరు మంచిగా చేసినట్టు?
ఇక ఈటాడు చేసినట్టు ఇక సరే kcr ఇంతకాడికి నిలుతున్నాడు, ఆరు నెలలకు అందించుండు అంటే అందించుండు. కానీ ఇప్పుడు సంవత్సరం ఇప్పుడు సంవత్సరం అవుతుంది గెలిచి, ఇంతవరకు ఏం లేదండి.
జాడ లేకుండా
జాడ లేదు. మరి ఇస్తానని అంటలేడు, ఈ ఈ అని అంటలేడు.
ఇయ్యను అంటలేడు.
ఇప్పుడు ఈ ఇళ్ళ మీద ఇల్లు వస్తుంది, ఇందిరమ్మ ఇల్లు వస్తుంది అని సర్వే చేసుకుంటా తిరుగుతున్నారు. అదే ఉంది ఇక.
అంటే ఒక్క హామీ కూడా కాలే ఇప్పటి వరకు.
ఒక్క హామీ కూడా కాలేదు. ఏంటంటే గ్యాస్ అంటే మాత్రం ఒక గ్యాస్ ఉన్న వాళ్ళకి ఉన్నది, ఓ బస్సు మాత్రం పీరి ఉంది.
ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటుండు సర్పంచ్ ఎలక్షన్ నన్ను గెలిపిండి నేను చెప్పినా అని అమలు చేస్తా అని చెప్తాను, గెలిపిస్తారా మరి మళ్ళీ?
ఇక గెలిపిస్తామో ఇక చేస్తే గెలిపిస్తామో గెలిపిపోతాం, కానీ అసలే చేయలేదండి వీడికి ఇప్పటి వరకు.
కే kcr చేసిండ పనులు?
ఆ kcr ఉన్న కాడికి rythubandhu ఇచ్చిండు, సరే బ్యాంకు అంటే మాఫీ చేయలేలే, బ్యాంకు మాఫీ చేయలే. కానీ వికలాంగులకు మూడు వేల పదహారు చేసిండు. తర్వాత మళ్ళా ఈ kcr ఉన్నప్పుడు నాలుగు వేల పదహారు ఇచ్చిందే వికలాంగులకు, గదే ఉంది. ఈ ఆరు వేలు అన్నాడు, ఆరు వేలు అట్టే పోయినాయి, నాలుగు వేలు అన్నాడు నాలుగు వేలు అట్టే పోయినాయి. ఈ మహిళలకు ఇరవై ఐదు వందలు అన్నాయి, ఇరవై ఐదు వందలు కూడా కట్టిన పోయింది. అది కూడా లేదు, ఇది లేదు.
బస్సు పథకం పెట్టిండు,
బస్సు ఒకటి మాత్రం ఒకటే ఇరుగలకు ఆగుపడుతుంది ఆడోళ్ళకు. మోగలకు పోతే మాత్రం ఈ బందే, ఈ బందే అవుతుంది.
ఇబ్బంది అవుతుంది. ఓకే.
సరే సార్.
ఎక్కినా బస్సు ఎప్పుడైనా?
ఎక్కితే ఏముంది, సుఖం ఉంది. మళ్ళీ ఆటోలో పోవుడు అవుతుంది.
బస్సులో సుఖం లేదు.
లేడీస్ లేడీస్ వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారు,
బస్సులల్లో
వాళ్ళు వాళ్ళే సీట్లు వేసుకుంటారు, వాళ్ళు వాళ్ళే బిర్రుగా అవుతారు.
అది ఒకటే చేసిండు అమలు.
అది ఒకటే మాత్రం నడుస్తుంది. ఒక లక్ష లక్ష యాభై వేలు అది మన బ్యాంకు మాఫీ ఒక ఒకటే అవపడ్డది.
అయిందా? అందరికి అయిందా?
ఇక అందరికి అయింది, కొందరికి అయింది, కొందరికి కాలేదు, కొందరికి కాలేదు.
కొందరికి కాలేదు. ఓకే.
మళ్ళీ ఈ ఇర్తాలు అన్నారు, మరి ఆ ఇర్తాలు అయితే తెలియదు, కాంది తెలియదు.
పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఎట్లుండే? పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఎట్లుండే అంటున్నా.
అయ్యా పది సంవత్సరాలు అదే ఉంది. పది సంవత్సరాలు అంటే మాత్రం ఇక అన్న కాడికి kcr ఫస్ట్ పదిహేను వందలు ఇచ్చిండు, పదిహేను వందల తర్వాత మూడు వేల పదహారు ఇస్తున్నాడు, చేసిండు.
అంటే చెప్పిన అన్ని హామీలు చేసిండు.
అవి కాళ్ళ నీళ్ళని వదిలిండు, మంచిగానే చేసిండు.
మళ్ళీ యాద్ చేసుకుంటారా జనాలు kcrని?
ఎందుకు యాది చేసుకుంటలే, చేసుకుంటలే చేస్తూనే ఉన్నారు.
అంతేనా? మళ్ళీ ఒకరు నిలబడితే గెలిపిస్తారా kcrని?
వస్తాడు, ఎందుకు రాడండి? ఒకటి నేను ఒకటే నేను లేకపోతే ఇక ప్రజలందరూ ఇవ్వకుండా ఉంటారా?
అదే అదే.